ఎన్టీఆర్ని అరెస్ట్ చేసిన పోలీసులు అసలు కారణం తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరులో ఎంత వైబ్రేషన్స్ ఉంటాయో అందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానులందరూ కూడా ఆయనతో ఒక సెల్ఫీ దిగాలని ఎంతగానో ఆరాట పడుతూ ఉంటారు. అయితే మరి అలాంటి ఎన్టీఆర్ గారు మొదటి నుంచి ఎంతో కష్టపడుతూ ఇప్పుడు మాత్రం ఒక గ్లోబల్ వైడ్గా మారిపోయారంటే తను మాత్రం ఎంత అద్భుతమైన స్టారో అందరికీ అర్థమైపోవచ్చు ఇప్పటికే. ఇక తన యొక్క గొప్ప మనస్తత్వానికి ప్రతి ఒక్కరు కూడా ఫిదా కావాల్సిందే. సినిమా రంగంలో అభిమానులని, ప్రేక్షకులని మాత్రమే కాకుండా తన వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి ప్రజల యొక్క ఆదరణ పొందుతూ ఉంటాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు. అయితే అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎంతో పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఎవరి సపోర్ట్ లేకుండా గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయాడు. తన యొక్క రేంజ్ ఏంటో అందరికీ కూడా ఇప్పుడు అర్థమయ్యేలాగా చేసుకున్నాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని మాత్రం ఇప్పుడు అరెస్ట్ చేశారట. అదేంటి, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని అరెస్ట్ చేయడం ఏంటి, తనను అరెస్ట్ చేయడం అంత ఈజీయా అని అనుకుంటున్నారా? అయితే మరి ఇక్కడే మరి పప్పులో కాలేసినట్టే ప్రతి ఒక్కరు కూడా. మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని నిజంగా అరెస్ట్ చేయలేదన్నమాట. ఎందుకనంటే కేవలం షూటింగ్లో భాగంగా మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ గారిని అరెస్ట్ చేశారట. ప్రస్తుతానికి దేవరా షూటింగ్ మాత్రం ఎంత బిజీగా జరుగుతుందో తెలిసిందే కదా. అయితే మరి ఆ మూవీలోని ఒక కీలకమైన సన్నివేశం కోసమని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందట. అయితే మరి ఈ విషయాలు కాస్త తెలుసుకున్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారిని అరెస్ట్ చేసింది సినిమాలోనా అని అందరూ ఎంతగానో రిలాక్స్ అయ్యారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.